వాళ్ళని పట్టుకోవట్లేదు ఎందుకు సార్? వాళ్ళని పట్టుకోనికే ఏం నొప్పి సార్? సార్, మీరు 2 అవర్స్ నుంచి ఇక్కడే డ్యూటీ చేస్తున్నారు. ఇక్కడ నుంచి మీరు కదులుతలేరు ఎందుకు సార్? సార్, ఏం గడబడి అవుతుంది సార్? అలా 1000 మంది ఓట్లు వేస్తున్నారు సార్. అది కనిపిస్తలేదా మీకు? అది మీకు కనిపిస్తలేదా సార్? అలా 1000 మంది ఓట్లు వేస్తున్నారు సార్. ఇక్కడే ఉన్నారు మీరు. ఈ బూత్లో మీరు కోఆపరేట్ చేస్తున్నారు సార్. కాంగ్రెస్ పార్టీ మీరు కోఆపరేట్ చేస్తున్నారు.
ఈ దొంగ ఓటర్ ఎక్కడున్నారు సార్? దొంగ ఓటర్ ఎక్కడున్నది? దొంగ ఓటర్ ఎక్కడున్నది? దొంగ ఓటర్ ఎక్కడున్నది? వేల మంది మెట్రో స్టేషన్ కింద ఉన్నారు. అందులో భాగంగా నలుగురు దొరికారు. ఇప్పుడు నలుగురు దొంగ ఓట్లు దొరికారు. అందులో ఇంకొకరు చూస్తే మనము ఇగో ఇక్కడ ఈమె ఓటేయడానికి వస్తే ఆమె ఓటు ఆల్రెడీ వేసిపోయింది ఇంకొకరు ఎవరు. అట్లా చూస్తే ఇప్పుడు దాదాపు మాకే 50 ఓట్లు దొరికినాయి. 50 దొంగ రెడ్ హ్యాండెడ్ గా దొరికిన తర్వాత కూడా ఈ పోలీసులు వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవట్లేరు. రెడ్ హ్యాండెడ్ గా దొరికింది దొంగ ఓటు వేయడానికి వచ్చినామా? ఎల్బీ నగర్ నుంచి ఇక్కడ తీసుకొచ్చి దొంగ ఓట్లు వేపిస్తున్నారు. ఎల్బీ నగర్ నుంచి తీసుకొచ్చినామని ఇప్పుడు పోలీసులకు హ్యాండ్ ఓవర్ చేస్తే కనీసం ఇప్పటికే ఏమని ఏం యాక్షన్ తీసుకున్నారు సార్ అంటే చెప్పట్లేరు. మమ్మల్ని మీరు పోవాలంటున్నారు. ఈమె ఎక్కడున్నది? వీళ్ళందరూ కూడా పారిపోయారు. మేము పట్టుకుంటే వీళ్ళందరూ పారిపోయారు. వీళ్ళందరూ ఎక్కడున్నారు? పోలీసులు కూడా ఈరోజు పూర్తిగా కాంగ్రెస్కి సహకరిస్తున్నది. పోలీసుల ఆధ్వర్యంలోనే దొంగ ఓట్లు వేస్తున్నారు. దాదాపు 1000 మంది ఈరోజు సవేరా ఫంక్షన్ హాల్లో ఇప్పుడు ఉన్నారు దొంగ ఓట్లు వేయడానికి. చివరి 2 గంటలలో దొంగ ఓట్లు వేయడానికి వచ్చారు. కాబట్టి వాళ్ళందరి మీద యాక్షన్ తీసుకోవాలని అప్పటి నుంచి మేము అడుగుతుంటే
తీసుకెళ్తున్నా కానీ ఆడ ఫంక్షన్ హాల్లో 1000 మంది ఉంటే ఏం చేస్తున్నారు సార్? ఏముంది సార్ కాదు మాట్లాడేది మీరు?
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Shaurya Consultancy.
Contact 89851 89851.